హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు ఏంటి అంటే Meeshoలో ఫస్ట్ టైం నేను ఒక saree order చేశానండి. అంటే saree first time. అంతకుముందు ఒక storage box, storage organiser, dishes drainer ఒకటి, ఇంకేమున్నాయి అబ్బా, కొంచెం ఫ్రిడ్జ్ కవర్ అది పెట్టాను, చండాలంగా ఉందిలే. ఒక 2-3 మహా అయితే అంతే ఆర్డర్ చేసింది. కానీ క్లోత్స్ అయితే ఇంతవరకు నేను ఆర్డర్ చేయలేదు. ఫస్ట్ టైం saree order చేశాను, ఎలా వచ్చిందో చూద్దాం. అసలుకి ఎందుకు ఆర్డర్ చేశానంటే రేపు ఉమెన్స్ డే ఉంది కదా, మార్చి 8 ఉమెన్స్ డే ఉంది కదా, టీచర్స్ అందరం కలిసి ఒక saree కట్టుకుందాం అని అనుకున్నాం. చూద్దాం ఈ saree ఎలా ఉందో. సో ఉమెన్స్ డే కోసం అని ఆర్డర్ చేశాము. బాగుంటే కట్టుకుంటాం, లేదు అంటే చూద్దాం, రిటర్న్ చేద్దాం. ఇది వచ్చేసి purple colour అండి saree. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్. చండాలమైన వాసన వస్తుంది. ఎందుకు నాకు Meeshoలో sarees నచ్చవండి, అస్సలు నచ్చవు నాకు. చూసారు కదా, బాగుందా పర్పుల్? రీసెంట్గానే ఒక saree blue colour కట్టుకున్నాం కదా, బ్లూ నాకు చాలా బాగుంటుంది. నాకైతే అంతగా అనిపించాల. నాకేమని ఇది డోలా సిల్క్ అండి, మనకి జెరీ బార్డర్ వచ్చింది, purple colour sari, white colour flowers and print వచ్చింది డిజైన్. చూసారు కదా, కనిపిస్తుందా? ఇది వచ్చేసి పళ్ళు, మనకి పళ్ళు ఇచ్చారు. ఇది టోటల్ ఆల్ ఓవర్ saree ఇలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ ఏంటి అసలు, బ్లౌజ్ ఇచ్చారా లేదా డౌట్ వస్తుంది నాకు. ఎస్, బ్లౌజ్ ఇదిగోండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇదంతా saree అనమాట మనకి ఇలా. ఎలా ఉంది? సో ఏమైందంటే యాక్చువల్గా నాకు వచ్చిన saree బాగానే ఉంది. చెప్పా కదా ఉమెన్స్ డే కోసం అని పెట్టుకున్నామని. మిగతా టీచర్స్ పెట్టుకున్నప్పుడు కొన్ని డ్యామేజ్ వచ్చాయి. ఎలా అంటే ఈ థ్రెడ్ మొత్తం లాక్క రావడం అలా ఉండబట్టి నాకేమనిపిస్తుంది అంటే వాషింగ్ మిషన్లో వేస్తే తొందరగా పోయిద్దేమో అనిపిస్తుంది saree.
పర్లేదు బాగానే ఉంది. అంటే ఆ 500 ప్రైస్కి ఓకే, మరి అంత చెత్తగా ఉందని చెప్పను కానీ నాకు డౌటే, ఇది కానీ మిషన్ వాష్ చేస్తే డ్యామేజ్ అయిద్దా అన్నట్టుంది. ఈ శారీ బాగానే ఉంది, కానీ నిన్న మిగతా వాళ్ళు తెప్పించినప్పుడు అవంతగా అనిపించలా. సో ఒకే టైప్లో కూడా రకరకాలుగా క్వాలిటీ వస్తుందేమో అనిపిస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ శారీ మనకి ఇలానే వచ్చింది. అండ్ ఇది పళ్ళు పార్ట్ చూసారు కదా. శారీ అయితే ఓకే అండి, మరి అంత వర్స్ట్ క్వాలిటీ లేదు, యావరేజ్గా ఉంది. The best అని కూడా చెప్పను. Purple colour dola silk fabric, dola silk అనుకుంటా. బార్డర్ వచ్చేసి జెరీ బార్డర్. 500 అండి దీని ప్రైస్. ఇంకంతే. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కోడ్ నేను ఇస్తాను, కొనండి ఇంట్రెస్ట్ ఉంటే, మీకు నచ్చితే క్వాలిటీ. నాకు చెప్తున్నా కదా, నచ్చింది అని లేదు, నచ్చలేదు అని లేదు, కానీ నేనైతే రిటర్న్ పెట్టేస్తున్నాను. ఎందుకంటే రిమైనింగ్ టీచర్స్ కూడా రిటర్న్ పెట్టేశారు కాబట్టి నేను కూడా రిటర్న్ పెట్టేస్తున్నా. యూనిఫామ్ శారీ లాగా, యూనిఫామ్ అంటే అందరం ఒకటే కట్టుకుందాము అని అనుకున్నాము, బట్ ఏంటంటే ఇంకా ఒకటి రెండు బాగలేవు, అందుకని రిటర్న్ చేయాలనుకుంటున్నా. ఈ శారీ గురించి ఒకటైతే చెప్తా అండి కన్ఫామ్గా. ఏమైందంటే ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా మనకి థ్రెడ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది చూసారా మీరు, జస్ట్ అలా అంటే దోకపోయిద్ది అనమాట. మన గోలు తగిలిన థ్రెడ్ ఇలా లాక్కొస్తుంది అనమాట. ఎలా ఎక్కడ వచ్చింది, ఇదిగో ఇలా లాక్కొస్తుంది జస్ట్. అదిగో చూసారా, అలా అనకూడదు కానీ ఊరికే పోగు లాక్కొస్తుంది. సో వద్దు అనే చెప్తాను నేనైతే, అంటే మీకు చూపించడానికి అన్నాను. జస్ట్ అలా అంటే పోగు లాక్కొస్తుంది అనమాట. సో వేస్ట్ ఆఫ్ మనీనే ఇది. 500 పెట్టినప్పుడు క్వాలిటీ ఉంటాయి. ఇంకా 500 రూపీస్కి మంచి మంచి శారీసే నేను కూడా కొన్నాను. But 500 rupees matter money matter కాదు, కానీ క్వాలిటీ బ్యాడ్. మా క్వాలిటీ నాకైతే నచ్చలేదండి. చూసారు కదా, చూడ్డానికి అయితే బాగుంది, కలర్ బాగుంది, చూడ్డానికి బాగుంది. బట్ ఏంటంటే జస్ట్ మన గోలు తగిలితేనే ఇది పోగు లాక్కొస్తుంది. సో ఈజీగా వాషింగ్ మిషన్లో వేసినా పనికిరాదు, హ్యాండ్ వాష్ చేసుకున్న ఎక్కడైనా కూర్చున్నా దెబ్బకన ఏదైనా తగిలినా సరే ఈజీగా శారీ అయితే డ్యామేజ్ అయిపోయింది. సో క్వాలిటీ పరంగా బ్యాడ్, కలర్ ఓకే, అది చూడటానికి అపియరెన్స్ బాగుందంటే ఇంకా మీ ఇష్టం అని డిసైడ్ అవ్వండి. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే నేనైతే కోడ్ అయితే ఇస్తా. సో ఇది అండి వాళ్ళ వీడియో. చూసారు కదా, ఫస్ట్ టైం meesho saree రావడం అయిపోయింది, రిటర్న్ చేయడం కూడా అయిపోతుంది. ఇది అండి వాళ్ళ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye అండి.